Malupu T V సమర్పణ. ప్రమాదాలకు నిలయంగా మారిన మైదుకూరు ప్రొద్దుటూరు మధ్యన నూతనంగా నిర్మిస్తున్న రహదారి. ప్రొద్దుటూరు మండలం కొర్రపాడు గ్రామవాసులు ప్రతాప్, మహబూబ్ బాషా మైదుకూరు తమ పనులు ముగించుకుని రాత్రి ఎనిమిది ముప్పై నిమిషముల సమయంలో పొద్దుటూరు వస్తుండగా మార్గం మార్గ మధ్యంలో ప్రమాదం జరిగినది. వివరాలు ఇలా ఉన్నాయి. కడప జిల్లా మైదుకూరు నుండి ప్రొద్దుటూరుకి వెళ్లే రహదారిలో నూతనంగా రోడ్డు నిర్మిస్తున్నటువంటి కాంట్రాక్టర్ అజాగ్రత్త వల్ల అక్కడ దిక్సూచి బోర్డు అనేది కనబడుట లేదు అని వాహనదారులు తెలుపుతున్నారు. కన్స్ట్రక్షన్ మట్టి కుప్ప ప్రమాదాలకు నిలయమైనది. ప్రతిరోజు ఇద్దరు లేదా ముగ్గురు వాహనదారులు క్రిందపడి గాయాల పాలై ప్రొద్దుటూరు జిల్లా ఆసుపత్రికి రావడం జరుగుతున్నది. అది ఎక్కువ రాత్రిపూటనే ఈ ప్రమాదాలు జరుగుతున్నవి. దిక్సూచి కనబడకుండా పోవడం వల్ల ప్రొద్దుటూరుకు వెళ్లే రూటులో ఎర్రజెండా గాని డ్రమ్ములు వేసి రేడియం స్టిక్కర్స్ తగిలిస్తే ఇటువంటి రోడ్డు ప్రమాదాలు జరగవు కదా అని క్షతగాత్రులు వీరికి సహాయంగా వచ్చిన ప్రజలు తెలుపుతున్నారు. ఇకనైనా సంబంధిత కాంట్రాక్టర్ గాని వీరికి కాంట్రాక్ట్ ఇచ్చిన అధికారులు గాని తక్షణమే తగు జాగ్రత్త చర్యలు తీసుకుంటే ఈ ప్రమాదాలు జరగకుండా నివారించవచ్చని ప్రజలు కోరుకుంటున్నారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు.
ఏం పేరు నీ పేరు?
ఏం పేరు మా బాబు? మా భాష. యా ఊరు? కురపాడి. दो जना भी कुरपाड़ी जो बेटा जो पर कल तुम्हें आए थे हॉस्पिटल को अजीन आया. అక్కడ తరచూ ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయి. దిక్సూచి బోర్డు కూడా కనపడదు నైట్లో. ఇది చూస్తుండగానే ఇది నాలుగోది మనం చూస్తుండగానే నిన్న నిన్నటి నుంచి చాలా నిర్లక్ష్యం జరుగుతుంది అక్కడ. क्या हुआ इसे महापशा को? क्या बा
Bombi.
होगा एक्सरे काढ़े देखिए, अच्छा जबरदस्त मार लगे सका है. एक्सरे काढ़े तो मालूम होता ना.
కొంచెం.
ఎవరు మా ఇది?
కుర్రపాడు.
కురపాడ. మైదుకూరికి ఎందుకు పోయినారు?
మా నాన్నగారు రాకుండా మా నాన్నగారు రాకుండా
ఎన్ని గంటలకి వస్తున్నారు మైదుకూరు నుంచి రిటర్ను?
ఎనిమిదిన్నర తొమ్మిది అవుతున్నారు.
ఎనిమిదిన్నర తొమ్మిది అవుతుంది. ఏం జరిగింది అక్కడ?
అది బ్రేక్ కట్ట ఎత్తు చూడండి, ఆ కట్ట లైట్ లేదు అలా. మా లైటింగ్ తక్కువ ఉంటే మాకు వెనక్కి అది లైక్ ఇది లారీ వచ్చింది, అలా దానికి లైటింగ్ తక్కువ కానాల మాకు
లైటింగ్ పడడం వల్ల మీకు రోడ్డు అక్కడ ఏమైనా దిక్సూచి అని ఏమైనా బోర్డులు ఏమైనా ఉన్నాయా?
కంటికి కానాల. బోర్డు ఉంది కానీ దానికి స్టిక్కరింగ్ లేదు, ఏం లేదు. సైడ్కి ఉంది బోర్డు కూడా కానాల బోర్డు కానాల.
అది బోర్డు కూడా కానరాదు. ఇటువంటి ప్రమాదాలు ఆడ తరచూ జరుగుతుండాలి. అంత నిర్లక్ష్యం ఎక్కువ ఉంది అక్కడ. ఏం పేరు నీ పేరు?
ప్రతాప్ కుర్రపాడు.
ఏ ఊరు మీది? కురపాడ.
బండి కూడా అక్కడనే పెట్టేసిన.
ఎంతమంది ఉన్నారు?
బండి
ఎంతమంది వచ్చారు ఆ బండిలో?
ఇద్దరు
ఇద్దరు వస్తున్నారు.
ఇద్దరికి గాయాలా?
ఇద్దరు పోయారు.